Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము యేసును వెంబడించు. లేఖన భాగము మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రబోధలు చాలామందికి నచ్చుతాయి, కానీ వాటిని పాటించాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ధర్మశాస్త్రం అనేది పాపం జరిగిన తర్వాత శిక్షలను వర్తింపజేస్తుందే తప్ప పాపము జరగటానికి ముందు మనుషుల హృదయాల్లో పుట్టే ఆలోచనలు నియంత్రించలే లేదు కదా. అయితే నన్ను వెంబడించువాడు తన సిలువను ఎత్తుకొని వెంబడించాలని, లేదంటే నాకు పాత్రుడు కాడని చెప్పడం అనేది జీర్ణించుకోవడానికి చాలా కష్టమవుతుంది. మత్తయి సువార్త పది ముప్పై ఎనిమిదిలో తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం కష్టాలు బాధలు లేని సుఖవంతమైన జీవితం కోరుకుంటారు. సిలువ మోయడం అంటే అదేమన్నా తేలికైన విషయమా? ఎంత బరువుగా ఉంటుందో, భారంగా ఉంటుంది కూడా. మనమేం పాపం చేశామని మనం సిలువెత్తుకోవాలి, ఆయనను వెంబడించాలి? అలా అయితే యేసుప్రభు వారు ఏం పాపం చేశారని ఆయన సిలువే మోయాల్సి వచ్చింది చెప్పండి? మనం చేసిన పాపాల కోసం ఆయన సిలువ మరణం పొందాల్సి వచ్చింది. ఈ లోకానుసారంగా జీవించకుండా మన సుఖాన్ని త్యాగం చేసుకోవడమే సిలువ మోయడం. ఈ లోకభోగాలకు దూరంగా ఉండడం, సాధారణ జీవితం జీవించడం, మనల్ని మనం తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా కష్టం అనిపిస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, తన సిలువను తాను ఎత్తుకొని యేసును వెంబడించాలని కోరుతా ఉన్నాడు. మత్తయి సువార్త ఐదు నాలుగులో దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకాశలను, అపవాది యొక్క తంత్రాలను జయించుకొని తమ సిలువను తాము ఎత్తుకొని యేసును వెంబడించాలి, యేసు మార్గంలో నడవాలి, దేవుని ఆజ్ఞలు పాటించాలి. కానీ అహంకారము, గర్వముతో, లోక ఆశలతో నిండి ఉన్న నీవు సిలువను ఎత్తుకోలేవు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాశలను, లోక కోరికలను, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు వాటన్నిటినీ కూడా శరీరానుసారమైన మనస్సును సిలువేసి యేసుక్రీస్తును సంతోషంగా వెంబడించి తన సిలువను తాను ఎత్తుకొని వెంబడించాలని యేసు కోరుతున్నాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు. ఈ లోకంలో మేమున్నంత కాలము ప్రభువా, మా సిలువను మేము ఎత్తుకొని మమ్మల్ని మేము ఉపేక్షించుకోకుండా నిన్ను వెంబడించే కృపను మాకు అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్.